సాక్షి పేపర్కి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక సత్వర న్యాయంతోనే భరోసా, మహిళలపై నేరాలకు సంబంధించిన ఆ కేసులో బాధితుల సత్వర న్యాయం లభిస్తేనే భరోసా లభిస్తుందని ప్రధాని మోదీ చెప్పారు. ఇక అరేబియాలో తుఫానా, ఆగస్టు అరేబియా సముద్రంలో తుఫాను పుట్టి భారత వాతావరణ శాఖ అధికారులు సైతం సంభ్రమాశ్చర్యాలకు గురి చేసింది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక 44 60లో మీద పడే ముదిమి వృద్ధాప్యం జీవనకాలంలో రెండు కీలక సందర్భంలో ఒక్కోసారిగా మీద పడుతుంటే 44 ఏటా ఒకసారి, 60 ఏటా రెండోసారి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం వృద్ధాప్యం గురించి. హర్యానా ఎన్నికలు అక్టోబర్ 5న, హర్యానా అసెంబ్లీ ఎన్నికల తేదీని ఈసీ మార్చింది. ఇక అక్టోబర్ 1న కాకుండా 5న అసెంబ్లీ ఎన్నికలు ఉంటాయని శనివారం ఈసీ ప్రకటించడం జరిగింది. ఇక హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించింది. రాష్ట్రంలో పాలన గడి తప్పి ప్రజా ఆరోగ్యం పడికేసింది. బీజేపీ పార్లమెంట్ బోర్డు సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ అన్నారు. తెలంగాణ మొత్తం విషజ్వరాలు బారిన పడినందుకు వెంటనే ప్రభుత్వం హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలి అని డిమాండ్ చేశారు లక్ష్మణ్. ఇక వర్ష బీభత్సం, రాష్ట్రంలో విస్తృతంగా వానలు, మరో 2 రోజులు భారీ వర్షాలు. హైదరాబాద్ రేపు స్కూళ్లు బంద్. ఇక ఊళ్ళు నీళ్లు పోస్తా కకవికలం. హైదరాబాద్ విజయవాడ రాజీవ్ గాంధీ పార్క్ సమీపంలో వరద నీళ్లు చిక్కుకుపోయిన భారీ బస్సు. ఇక 18.83 సెంటీమీటర్లు ఖమ్మం జిల్లా ఎర్రపాలెంలో అత్యధిక వర్షం. జోరు వాన, ఉత్తర బంగాళాఖాతంలో వాయుగుండం ప్రభావంతో వర్షాలు, పలు జిల్లాలో అలుగు పోస్తున్న చెరువులు, ఉప్పొంగుతున్న వానలు, రహదారు కల్వకుట్లపై వరదలో స్తంభించిన రాకపోకలు, ఇక నీటి మునిగిన పంటలు. ఇక ముంచెత్తిన వాన, ఏకమైన దారులు, ఏరులు. విజయవాడలో ఇళ్లపై కొండ చిరువలు విరిగి 5గురు మృత్యువాత. మంగళగిరిలో తలపై కొండరాయి పడవటం ముగ్గురాలి మృతి. ఇక పేదకాకాని వద్ద వాగులో కొట్టుకుపోయిన కారు, ఓ టీచర్, ఇద్దరు విద్యార్థులు మృతి. విజయవాడ సునేపుపట్టిలో సెంటర్ సమీపంలో కొండ చిరువలు విరిగిపడడంతో మృతి చెందిన మహిళ. నారాయణపేట జిల్లా అభంగపూర్ బండాగొండ మధ్య వాగు దాటుతున్న ప్రజలు. 14 జిల్లాలకు రెడ్ అలర్ట్. రాష్ట్రంలోని 14 జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, కర్నూలు, నల్గొండ, పెద్దపల్లి, వనపర్తి, నారాయణపేట, నిర్మల్ భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. ఆయా జిల్లా కలెక్టర్లకు ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని సూచించింది. రాష్ట్రంలో మరో 10 రోజులు ఆరెంజ్ అలర్ట్, 8 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ.
ఇక కేంద్ర మనువాదానికి ప్రజలపై రద్దొద్దు, కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ మనువాద భావజాలాన్ని ప్రజలపై బలవంతంగా రుద్దొద్దని ఐఎఫ్టియు జాతీయ అధ్యక్షురాలు డాక్టర్ అవర్ణ ఆరోపించారు. నిర్భయ చట్టం తెచ్చుకున్న మహిళలపై లైంగిక వేధింపులు అడ్డుకుంటూ పడట్లేదన్నారు. ఇక ఉత్తమ్ నోటిని ప్రక్షాళన వేయాలి, బూతులు మాట్లాడటంలో సీఎం పోటీ పడుతున్న మంత్రి ఉత్తమ్ నోటికి ప్రక్షాళన వేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. కేసీఆర్ ఉద్దేశించి డెకాయిట్ అని మంత్రి చేసిన వ్యాఖ్యలపై ఆయన మండిపడ్డారు. ఇక సాగర్ చుట్టూ స్కైవే ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి, సీఎం రేవంత్. హైదరాబాద్ నాగార్జున రహదారి 4 వర్షాలుగా విస్తరణ, రాష్ట్రంలో బౌద్ధ ఆధ్యాత్మిక ప్రాంతాల్లో టూరిజం సర్క్యూట్. ఇక నాగార్జున బుద్ధవనంలో అంతర్జాతీయ స్థాయి మ్యూజియం, గోల్కొండ చుట్టూ ఉన్న రహదారుల విస్తరణకు నిర్ణయం. ఇక వలయాకారంలో డిజైన్, హుస్సేన్ సాగర్ చుట్టూ Tank Bund, Telangana Amarajyothi express road, Sanjeeva park వరకు వలయాకారం స్కైవే డిజైన్ చేస్తామని సీఎం అధికారులకు ఆదేశించారు. ఇక ప్రాంతాన్ని భవిష్యత్తులో ప్రపంచ పర్యాటక హబ్ గా రూపొందించాలని ఆదేశించారు. ఇక అనుభవిస్తున్న కన్సల్టెన్సీ, అనుభవం ఉన్న కన్సల్టెన్సీ నిపుణులు అంతర్జాతీయ స్థాయి నమూనాలను తయారు చేయించారు. ఇక పర్యాటకులు ఆహ్లాదకంగా గడిపేలా ఫుడ్ కోర్టులు, వివిధ స్టాళ్లను ఏర్పాటు చేయాలని, ఈ ప్రాంతాన్ని సిటీలో సుందరంగా తీర్చిదిద్దాలని సీఎం అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇక హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్ నడిబొడ్డున హుస్సేన్ సాగర్ చుట్టూ టూరిజం డెస్టినేషన్ సర్కిల్ అభివృద్ధి చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. అక్కడ స్కైవేలో నిర్మించాలని, ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని అధికారులకు ఆదేశించారు. రాష్ట్రంలో కొత్త పర్యాటక విధానం తీసుకురావాలని నేపథ్యంలో ఫణిగిరి, నెలకొండ, నాగార్జున సాగర్ బౌద్ధ క్షేత్రాలతో పాటు హుస్సేన్ సాగర్ బుద్ధ విగ్రహాలను కలిపి ఒక పర్యాటక సర్క్యూట్గా అభివృద్ధి చేయాలని కల్పిస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి బౌద్ధులను ఆకట్టుకునేలా నాగార్జున రిజర్వాయర్ బుద్ధవనంలో అంతర్జాతీయ స్థాయి మ్యూజియం ఏర్పాటు చేయాలని శిఖర సిద్ధం చేయాలని ఆదేశించారు. ఇక పర్యాటక కేంద్రంగా బుద్ధవనం కేంద్రం ప్రకటించిన స్వదేశీ దర్శన్ 2.0 పథకంలో భాగంగా బుద్ధవనం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే కేంద్రానికి డిపిఆర్ పంపించింది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక మా భద్రతకు మాది భరోసా, ఎలాంటి వేధింపులకైనా ధైర్యంగా ఫిర్యాదు చేయండి, మహిళల భద్రత కోసం ప్రతి ఒక్క చర్యలు తీసుకుంటాం. మీతో సాక్షితో మహిళా భద్రతా విభాగం డీజీ శిఖా గోయల్ మహిళా పాఠకులు అడిగి పలు ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. రాష్ట్రంలో మహిళలు, చిన్నారుల భద్రత కోసం ప్రతి ఒక్క చర్యలు తీసుకోవడంతో పాటు అతి వలకు అన్ని వేళ వేళ అండగా ఉంటామని మహిళా భద్రతా విభాగం డీజీ శిఖా గోయల్ భరోసా ఇచ్చారు. ఇక సమస్య ఏదైనా డయల్ 100 గా కాల్ చేస్తే నిమిషాల వ్యవధిలో పోలీసులు ఇస్తారని హామీ ఇచ్చారు. రకరకాల వేధింపులు ఎదుర్కొంటున్న వారిలో కొందరు నటికి ఫిర్యాదు చేసేందుకు భయపడుతున్న నేపథ్యంలో వారి సమస్యలను నేరుగా శిఖా గోయల్ దృష్టికి తీసుకెళ్లేందుకు మీతో సాక్షి శీర్షిక ఆగస్టు 27 నుంచి 3 రోజుల పాటు సాక్షి నిర్వహించిన ప్రతి ఒక్క కంబైన్ కు అనూహ్య స్పందన వచ్చింది. ఇక మహిళలు పలు సమస్యలు సాక్షి దృష్టికి తీసుకురాగా వాటిలో కొన్నిటికి శిఖా గోయల్ సమాధానం ఇచ్చారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక పంచాయతీ వార్డులో రిజర్వేషన్లు మారుతాయి. త్వరలో జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లు మారుతాయని రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాజకీయ పార్టీలు సూచన చేసింది. గుర్తింపు పొందిన పార్టీలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ పార్థసారథి శనివారం సమావేశమయ్యారు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కేసీఆర్ ఏ ముఖం పట్టుకొని వస్తావు, మీ పాలన మీరిచ్చిన ఏ హామీలు అమలు చేశారు? రామగుండం సభలో కేసీఆర్ పై డిప్యూటీ సీఎం భట్టి ధ్వజం. జెన్కో సింగరేణి ఆధ్వర్యంలో 800 మెగావాట్లు పవర్ ప్లాంట్ నిర్మిస్తాం, ప్రతి assembly segment Ambedkar knowledge centre ఏర్పాటు చేస్తామని డిప్యూటీ సీఎం హామీ ఇచ్చారు. ఇక సింగరేణి కార్మికుల వేషధారణలో భట్టి విక్రమార్క 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులకు మోసం చేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన హామీ మేరకు నెల రోజుల్లో 2 లక్షల లోపు రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి విమర్శించేందుకు ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ప్రజలకు వస్తావు అని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఆగ్రహం వ్యక్తం చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి ఇవ్వలేకపోయినా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇళ్లు ఇవ్వాలని బడ్జెట్ కేటాయిస్తే మీరు మాదిరిగా వాటిని ఎగ్గొట్టాలని చెప్పడానికి వస్తారా? జాబ్ క్యాలెండర్ ప్రకటించిన ఉద్యోగులు ఇస్తుంటే అవి తప్పు అని చెప్పడానికి వస్తారా? దళితులకు 3 ఎకరాలు భూ పంపిణీ అని చెప్పి ఇవ్వలేదని చెప్పడానికి వస్తారా అని కేసీఆర్ ను నిలదీశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇక కన్నీళ్ళకే కన్నీళ్ళొచ్చు, అన్నం కుప్పులో పురుగులు వస్తున్నాయి, సీఎంకు పట్టదా? అన్నం పురుగులు, పిల్లలకు కడుపు నిండా భోజనం లేదు, ఇంత జరుగుతున్న సీఎం స్పందన లేదు, ఫెయిల్యూర్ సీఎం వల్లే ఈ కష్టాలు ఉన్నాయి, విద్యార్థులు కన్నీళ్ళు చూస్తుంటే ఏడువస్తుంది ఇక అంటూ మాజీ మంత్రి హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. వీరిద్దరు శనివారం పాల్కులం కేజీబీని సందర్శించారు. విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బాలికలు తమ ఇబ్బందులు ఏకరుకరు పెడుతూ సబితాను పట్టుకొని వివరించారు అన్నట్టు ఒక హైలైట్స్ చూస్తుంది. ఇక టీపీసీసీ చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ సోనియా సూచన మేరకు తుది నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఆయన నియామక పత్రంపై ఏఐసీసీ చీఫ్ ఖర్గే సంతకం చేశారని పార్టీ వర్గాలు ఏ క్షణమైన ఏఐసీసీ అధికార ప్రకటన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తెలంగాణ కాంగ్రెస్ కొత్త సారథి ప్రస్తుత PCC working president MLC Bomma Mahesh Kumar Goud నియమిస్తూ ఏఐసీసీ కీలక నిర్ణయం తీసుకున్నట్టు విశ్వసనీయ వర్గాలు ద్వారా తెలుస్తుంది. ఇక తెలంగాణ సారథితో పాటు పశ్చిమ బెంగాల్, ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపా మున్షి, ఇక కేరళకు ఏఐసిసి సంస్థల వ్యవహారాల ఇన్ఛార్జీలను కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టు ఏఐసిసి అధికారులు.
చెప్తున్నారు. సో ఇంకొన్ని గంటలు వేచి చూడాల్సింది. ఏఐసిసి అధికార ప్రకటన చేసే అవకాశం ఉంది తెలంగాణ టీజీపీసీసీ అధ్యక్షుడు. సో ఇది సాక్షికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. Thanks for watching RM News. Please subscribe, like, comment and share. Thank you so much.